Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. నువ్వు గొప్ప దేవుడవు, నమ్మదగిన దేవుడు, మాకు చాలిన దేవుడు. ప్రతిదినం ప్రభా నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అయ్యా మమ్మల్ని ఆత్మీయంగా ఎంతగానో బలపరుస్తున్నందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. ఇదిగో తండ్రి, ఈ దినం మేము నీ వాక్యాన్ని ధ్యానించుకోబోతుండగా అయ్యా తండ్రి, మాకు కావాల్సినటువంటి తండ్రి జ్ఞానమును దయచేయండి, ఆత్మ నడిపింపును మాకు దయచేయండి. అయ్యా తండ్రి నైనా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనస్సును మాకు దయచేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. యేసు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం 13వ అధ్యాయం 7 నుండి 9 వచనములు. ధనవంతులమని చెప్పుకొనుచు లేమిడి గలవారు కలరు, దరిద్రులమని చెప్పుకొనుచు బహుధనం గలవారు కలరు. ఒకని ప్రాణమునకు వాని ఐశ్వర్యం ప్రాయశ్చిత్తం చేయును, దరిద్రుడు బెదిరింపు మాటలు వినడు. నీతిమంతుల వెలుగు తేజరిల్లును, భక్తిహీనుల దీపము ఆరిపోవును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 7వ వచనం మనిషి వెలకట్టలేని సత్యాన్ని తెలియజేస్తుంది. బయటకు కనబడే రూపం ఎప్పుడూ నిజస్థితిని ప్రతిబింబించదు. సంపద లేకపోయినప్పటికీ గొప్పలు చెప్పుకునేవాడు అభద్రతా భావంతో ఉంటాడు. తన ఆత్మగౌరవాన్ని పెంచుకోవడానికి అతను ధనవంతుడిగా నటిస్తాడు. లూకా సువార్త 12వ అధ్యాయంలోని యేసయ్య చెప్పిన ఉపమానములోని ధనవంతుడైన రైతు తన సమృద్ధిగా పంటల గురించి గొప్పలు చెప్పుకున్నాడు. కానీ అతను ఆధ్యాత్మికంగా దివాలా తీశాడు. ఆ రోజు రాత్రి దేవుడు ఆ వ్యక్తి ప్రాణాన్ని కోరినప్పుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచున్నాను, నీవు సిద్ధపరిచినవి ఎవని అగునని అతనితో చెప్పాడు. లవొదికయలోని సంఘం దాని సంపదను గురించి గొప్పలు చెప్పుకుంది, కానీ దానిలో నిజమైన సంపద లేదు. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 17వ వచనంలో యేసు ఆ సంఘంతో ఇలా అన్నాడు, నువ్వు దౌర్భాగ్యుడవును, దిక్కుమాలిన వాడవును, దరిద్రుడును, గుడ్డివాడవును, దిగంబరుడునై ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసి ఉన్నాను, నాకేమీ కొదవలేదని చెప్పుకొనుచున్నావు. అపోస్తలుడైన పౌలు హృదయపూర్వకంగా వినయపూర్వకంగా కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 6వ అధ్యాయం 10వ వచనంలో తాను పేదవాడిగా ఉన్నప్పటికీ అనేకులను ధనవంతులుగా చేశాడని మరియు తనకు ఏమీ లేదని, తనకు అన్నీ ఉన్నాయని రాశాడు. భౌతిక సంపదను నటించడం కంటే ఆధ్యాత్మికంగా ధనవంతులుగా ఉండటం మంచిది. ఈ వాక్యం మనకు బహిరంగ ఆడంబరాన్ని కాకుండా అంతరంగిక నిజాయితీని మెచ్చుకోవాలని నేర్పుతుంది. దేవుని దృష్టిలో మన హృదయ స్థితి ముఖ్యం. కాబట్టి మనం మన జీవితం నిజాయితీగా ఉండాలని ఇది సలహా ఇస్తుంది. 8వ వచనంలో రెండు వర్గాల మధ్య వ్యత్యాసాన్ని మనకు చూపిస్తుంది.
ధనవంతుడు తన ధనాన్ని ఉపయోగించి తన ప్రాణాన్ని కాపాడుకోగలడు. ఉదాహరణకు అపహరణ జరిగినప్పుడు ఫిర్యాదుగా డబ్బు ఇవ్వగలడు, శత్రువుల నుండి విడిపించుకోగలడు. కానీ పేదవాడి వద్ద తీసుకున్నంత ఏమీ లేకపోవడం వలన అతన్ని ఎవరూ బెదిరించరు, గద్దించరు. అతను అపహరణకు గురి కాకపోవచ్చు, లేదా ధన వలన కలిగే ఆపదల నుండి దూరంగా ఉంటాడు. లూకా సువార్త 19వ అధ్యాయం 1 నుండి 10 వచనములలో జక్కయ్యని గురించి చదువుతాం. జక్కయ్య ఒక ధనవంతుడు, కానీ అతని ధనం అతనికి విమోచననివ్వలేదు. అతని అంతరంగిక శాంతిని కలగజేసిందెవరో అంటే యేసయ్యే. యేసును కలిసినప్పుడు అతను అన్యాయంగా తీసుకున్న సొమ్ము పేదలకిస్తామని, దోచుకున్న వారికి 4 రెట్లు తిరిగిస్తామని చెప్పాడు. ఇది యేసు నిజమైన విమోచనాన్ని ఇవ్వగలడని చూపుతుంది. ఇది ధనంతో కాక హృదయ మార్పుతో జరుగుతుంది. అలాగే లూకా సువార్త 16వ అధ్యాయం 19 నుండి 31 వచనములలో ధనవంతుడు మరియు లాజరు ఉపమానంలో ధనవంతుడు ఈ లోకంలో విలాసంగా జీవించాడు, కానీ మరణానంతరం అతనికి విమోచనం లేదు. లాజరు పేదవాడు అయినా పరలోకములో అబ్రహాము ఒడిలో విశ్రాంతి పొందాడు. ఇది నిత్య జీవం ధనంతో సంపాదించుకునేది కాదు అని చెబుతున్నది. ధనం కలిగి ఉండడం తప్పు కాదు, కానీ అది ధర్మ మార్గంలో ఉన్నప్పుడు మాత్రమే ఉపయుక్తమవుతుందని చెబుతుంది. నూతన ఒడంబడికలో నిజమైన విమోచనం ధనముతో కాక యేసు క్రీస్తులో విశ్వాసంతో మాత్రమే సాధ్యమవుతుందని స్పష్టంగా తెలుస్తుంది. 9వ వచనం ఇద్దరు వ్యక్తుల జీవన మార్గాన్ని వెలుగుతో పోల్చి వివరిస్తుంది. నీతిమంతుని జీవితం ఒక దీపములా, అది ఇతరులకు మాదిరిగా ఆశాజనకంగా ఉంటుంది. సత్యము, ప్రేమ, న్యాయం, దేవునిపై భయభక్తులు కలిగి ఉండటం వలన అతని జీవితం వెలుగుగా నిలుస్తుంది. ఇది శాశ్వతంగా వెలుగుతూ ఉంటుంది. కానీ భక్తిహీనుల దీపం ఆరిపోతుంది. ఎందుకంటే దుష్టుని వెలుగు తాత్కాలికం. అది చీకటిలో వెలిగే చిన్న దీపంలా ఉంటుంది. అది కొంతకాలం మాత్రమే ప్రకాశిస్తుంది, కానీ చివరికి ఆరిపోతుంది. అది శాశ్వతంగా నిలబడదు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 14 నుండి 16 వచనంలో మీరు లోకమునకు వెలుగైతిరని యేసయ్య తన శిష్యులతో అంటున్నాడు. వారు తమ సత్కార్యాల ద్వారా దేవుని మహింపరచాలి. ఇది నీతిమంతుల వెలుగు ఇతరులను ఎలా ఆశీర్వదించగలదో చూపుతుంది. యోహాను సువార్త 3వ అధ్యాయం 19 నుండి 20 వచనంలో వెలుగు లోకంలోనికి వచ్చిన కానీ తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించరి. దుష్కారం చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనబడకుండునట్లు వెలుగునొద్దకు రాడు అని యేసయ్య అంటున్నాడు. నీతి ద్వారా జీవించేవారు సంతోషంతో వెలుగుతారు. తమ వల్ల ఇతరులకు ప్రభావం కలుగుతుంది. కానీ దుష్టులు తాత్కాలికంగా వెలిగినా వారు చివరకు అంధకారంలో కలిసిపోతారు. నిజమైన వెలుగు కోసం మనం యేసుని అనుసరించాలి. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, ఇదిగో ప్రభా తండ్రినైనా, మనిషి వెలకట్టలేని సత్యాన్ని 7వ వచనం ద్వారా మాకు బయలుపరిచినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. దేవా, బయటికి కనపడే రూపం తండ్రినైనా అది నిజమైనది కాదని, హృదయంలో ఉన్నదే నిజమైనదని మీరు చెప్పారు. తండ్రినైనా డబ్బు లేకపోయినా డబ్బు ఉన్నట్టు నటించేవారిని, అలాగే ప్రభా తండ్రి డబ్బు లేకపోయినా ఉన్నట్లు, ఉన్నా లేకపోయినట్టు నటించే వారి గురించి చాలా స్పష్టంగా చెప్పారు. దేవా తండ్రినైనా ఇదిగో ప్రభా, అందులో ఉపమానంగా ధనవంతుడు అయిన రైతు గురించి మీరు చెప్పి, అయా తండ్రి నిజమే ప్రభా తండ్రి, మా జీవితంలో మేము సంపాదించే ప్రతి డబ్బుకు ప్రతి రూపాయికి అయా తండ్రి దాని వెనకాల పడితే ఏమవుతుందో మాకు అర్థం అయ్యేలా తెలియజేశారు. నిజమే ప్రభా తండ్రి, ఈ రాత్రే మమ్మలను నువ్వు అడిగితే, ఈ క్షణమే తండ్రి మమ్మల్ని పిలుచుకుంటే సంపాదనంతా ఏమైపోతుంది? వెర్రితనంతో ఉంటుంది. అయ్యా తండ్రి, అయ్యా నీకు వందనములు స్తోత్రములు. గొప్పలు చెప్పుకోవద్దు అని, తగ్గింపు కలిగి ఉండాలని అయ్యా నువ్వు మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. అలాగే ప్రభా తండ్రినైనా ధనవంతుడు పేదవాడి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాన్ని కూడా మీరునైనా మీరు మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నిజమేనైనా ధనం ఎవరికి విమోచన ఇవ్వదు నాయనా. అయ్యా నీ కృప మాత్రమే, అయ్యా నీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసు క్రీస్తు వారి ద్వారా మాత్రమే మాకు విమోచన కలుగుతుంది అని అయ్యా మీరు మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. అంతేకాకుండా ప్రభా, మేము తండ్రినైనా ఇదిగో ప్రభా తండ్రి వెలుగులో నడిచే వారంగా ఉంటూ అనేక మంది ఆ వెలుగులో నడవటానికి వారందరినీ ప్రభా నీ వైపు నడిపించటానికి ఇదిగో మా వెలుగు ప్రకాశింపజేయాలని అయ్యా మీరు మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రాలు. దేవా, ఇచ్చినటువంటి గొప్ప వాక్యాలన్నిటిని బట్టి అయ్యా నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, ఇదిగో తండ్రి, దుష్టులు తాత్కాలికంగా వెలిగినప్పటికీ కూడా వారి దీపం ఆరిపోతుంది, కానీ నీయందు విశ్వాసం ఉంచిన వాడి దీపం ఎన్నడూ ఆరిపోదని చెప్పి నిత్య జీవం గురించి మీరు చెప్పిన మాటలన్నిటిని బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అయ్యా తండ్రి, విత్తబడిన వాక్యము నూరంతలుగా ప్రతి ఒక్కరిలో ఫలించుటకు నీ కృప దయచేయండి. అయ్యా తండ్రి, ఈ క్షణం వరకు మేము చూపుతో, మాటతో, తలంపుతో, క్రియతో తెలిసి తెలియక చేసిన ప్రతి పొరపాట్లను దయతో మన్నించమని అడుగుచుంటున్నాం.
సంఘమును, సంఘ కాపర్లను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్బలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. దిక్కులేని వారిని, విధవరాలిని జ్ఞాపకం చేసుకోండి. అనాథలను, వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి. కనీసం ఒక పూట కూడా తిండి దొరకక అలమటిస్తున్న పేద ప్రజలను మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా ప్రభా, నువ్వు నమ్మదగిన దేవుడవని నేను నమ్ముచూ ఉంటున్నాం ప్రభా. నైనా నీకు స్తోత్రము. అధికారులను జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలించిన పనిలో జ్ఞానంతో నింపమని అడుగుచూ ఉంటున్నాం. దేవా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులను నీ సన్నిధికి తీసుకొని వస్తున్నాం. దేవా, కనికరించండి, దయ చూపించమని అడుగుచూ ఉంటున్నాం. దేవా, నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా ప్రభా, ఇదిగో తండ్రి నైనా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. పాఠశాలలు, కళాశాలలు, వైద్యశాలలు జ్ఞాపకం చేసుకోండి. నానావిధ రోగముల చేత బాధపడుతున్న ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. అయా తండ్రి, అప్పులలో ఉన్న వారిని అప్పులైన కాడిని విరగ్గొట్టండి. అయా తండ్రి, దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్న వారిని విడిపించండి. అనేక వ్యసనాల కారణంగా అయా తండ్రి బానిస బతుకు బతుకుతున్నటువంటి వారిని విడిపించమని అడుగుచూ ఉంటున్నాం. దేవా, కృప చూపించండి, సహాయం చేయండి. ఎందరైతే తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేశారో ఆ ప్రార్థన అవసరతలన్నిటినీ నెరవేర్చి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ఈ విన్నపాలను మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.